Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చూసారా వర్షం 2 రోజులుగా అసలు గ్యాప్ లేకుండా పడుతూనే ఉందండి. అసలు ఎక్కడా గ్యాప్ లేదు. నేను బయటకు వచ్చి చూస్తే ఆకాశం ఎలా ఉందో తెలుసా? మనం ఇంట్లో దుప్పటి కప్పుకుంటే ఎలా ఉంటుంది, ఆకాశం కూడా అలా మబ్బులతో దుప్పటి కప్పేసినట్టుంది. ఇంత కూడా లైట్ అస్సలు రావట్లేదు, చీకటి చీకటిగా ఉంటుంది. ఇదైతే సండే షూట్ చేసిన వీడియో అండి. నా దృష్టిలో Sunday is equal to non veg day. కక్కా ముక్క ఏదైనా వండుకొని తినాలి. కానీ బయట పడుతున్న వర్షాలకి మా బావ తీసుకొస్తానని చెప్పలేదు, నేను కూడా తీసుకురమ్మని అడగలేదు. అలా ఉంది క్లైమేట్ అయితే. నేను పన్నీర్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి 4 రోజులు అయిందండి. ఈరోజే బయటకు తీశాను. పన్నీర్ కర్రీ అయితే చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను పన్నీర్ కర్రీ ఇంట్లో అయితే. దాంతో డిఫరెంట్గా దాబా స్టైల్ కానీ మన ఫంక్షన్స్లో పెడతారు కదా, అలా గ్రాండ్గా అయితే చేయాలి అనుకుంటున్నాను. దానికోసమైతే యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను, ఎలా చేయాలి, ఏం చేయాలి, ప్రాసెస్ ఏంటి అని. నాకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది ఎలా చేయాలి అనేది. పన్నీర్ కర్రీతో పాటు ghee rice కూడా చేస్తున్నాను. కాంబినేషన్ బాగుంటుందంట, నేను చాలా వీడియోస్లో చూశాను. నేనైతే పన్నీర్ని కట్ చేస్తున్నాను. పన్నీర్ని కట్ చేస్తే క్యూబ్స్లా నీట్గా వస్తుంది కదా, నాకైతే అక్కడక్కడ కొంచెం కొంచెం పీసెస్లా అయితే పడిపోతుంది. మేబీ బయటికి తీసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేసేస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారాలేమో, నాకు కూడా తెలీదు. అందుకే కొంచెం పీసెస్లా అయితే బయటకు వస్తుంది. క్యూబ్స్లా అయితే వచ్చింది, కాకపోతే కొంచెం కొంచెం పీసెస్ అయితే కొంచెం చూడండి కనిపిస్తున్నాయి కదా, అలా అయితే వచ్చేసింది. ప్యాన్లో అయితే నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని ఈ పన్నీర్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. వేపేసుకుని బయటకైతే తీసేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర, మిరియాలు, ఇలాచి, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, ఇలా బిర్యానీ మసాలాలన్నీ వేసి బాగా వేపిన తర్వాత మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా ముక్కలు వేసి బాగా వేపుకోవాలి. వీటినైతే బాగా దగ్గరికి మగ్గనిచ్చేయాలి. మనం ఏదైనా పచ్చడి చేసుకుంటే ఎలా మగ్గనిస్తామో అలా అయితే మగ్గనిచ్చేయాలి. వీటినైతే మిక్సీ పట్టాలి. అందుకే నేనైతే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. కొంచెం వేడిగానే ఉంది చూడండి, పొగలు కూడా వస్తున్నాయి కదా, అందుకే కొంచెం చల్లారనిచ్చి అందులో కొంచెం నీళ్ళు పోసుకుని ఫైన్గా పేస్ట్ అయితే చేసేసుకున్నాను. చూడండి ఇలా పేస్ట్ అయితే వచ్చింది. మీరు కావాలంటే ఈ పేస్ట్ని వడపోసుకోవచ్చు. అలా వడపోసుకున్నారంటే నలగంది ఏమైనా ఉంటే అందులోనే ఉండి కిందకైతే క్లియర్గా వస్తుంది. నేనైతే వడపోసుకోలేదు, మీరు కావాలంటే వడపోసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నాకైతే నెయ్యి ఫ్లేవర్ అంతగా నచ్చదు, మీకు నచ్చితే ఖచ్చితంగా నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుని బాగా వేపుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ముందు మనం పేస్ట్ చేసుకున్నాం చూడండి, అందులోనే వేసుకుని పేస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకునే అవసరం అయితే ఉండదు. నేను అప్పుడు వేసుకోలేదు కాబట్టి ఇప్పుడైతే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకున్నాను.
మన పన్నీర్ కర్రీకి ఇంకా మంచి టేస్ట్ రావాలంటే ఈ పని చేయాలి. అదే కొంచెం పెరుగు తీసుకుని అందులో కొంచెం కారం, పసుపు, ధనియాల పౌడర్ వేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుని అన్నీ బాగా కలిసేలా బాగా కలిపేసుకోవాలి. పెరుగు అనేది బాగా కరిగి ఇవన్నీ అందులో కలిసిపోయేలా కలిపేసుకోండి. చూడండి, ఇలా థిక్ గ్రేవీలా భలే వచ్చింది కదా. ఇప్పుడు ఈ థిక్ గ్రేవీని తీసుకొచ్చి బాగా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఆ థిక్ గ్రేవీ అంతా ఉల్లిపాయల్లో కలిసి కొంచెం పల్చగా నీరులా మారిపోతుంది. ఇప్పుడు ఆ కన్సిస్టెన్సీ కూడా మళ్ళీ దగ్గర పడేంత వరకు వేపుకోండి. చూసారా, ఇలా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడైతే మిక్సీ పెట్టి పక్కన పట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోండి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మనకి ఎంత అవసరమో అంత నీళ్లు పోసుకుని బాగా మగ్గనివ్వాలి. ఎందుకంటే వీటిలో మనం బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇలాచి, స్టార్ ఇవన్నీ వేసుకున్నాం కదా. మనం కర్రీ తింటున్నప్పుడు ఆ పచ్చిదనం మనకు తెలియకూడదు. అందుకే బాగా మగ్గనిస్తే అవన్నీ తెలియకుండా ఉంటాయి. మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం దగ్గరకైతే వస్తుంది. ఇప్పుడైతే ముందే వేపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే అందులో వేసేసుకోవాలి. పన్నీర్ని అయితే ఎక్కువసేపు ఉడికించవలసిన అవసరం అయితే ఉండదు. ఒక 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా మగ్గనిస్తే పన్నీర్ కూర అనేది రెడీ అయిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చినప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. Dhaba style, function style paneer curry అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా నేను ghee rice అయితే చేస్తున్నానని చెప్పాను కదా. ఈ ఘీ రైస్ని అయితే చాలా సింపుల్గా కుక్కర్లో నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. దీనికోసమైతే ముందుగా కుక్కర్ని పెట్టుకుని అందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని అది బాగా కరిగిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, లవంగీలు, ఇలాచి, ఆకు, చెక్క, ఒక స్టార్ వేసుకుని బాగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. పన్నీర్ కర్రీని అయితే బాగా స్పైసీగానే చేసుకున్నాం కదా, అందుకే నేను ఇందులో ఎలాంటి స్పైసెస్ యాడ్ చేయట్లేదు. ఇలాగ సింపుల్గానే చేసేసుకుంటున్నాను. ప్రస్తుతం మేము వాడుతున్న బియ్యం అయితే చాలా పాత బియ్యం. లాస్ట్ ఇయర్ వర్షంలో బియ్యం అయితే తడిచిపోయాయంట. అందుకే రైస్ కుక్కర్లో వండుతుంటే అస్సలు బాగా రావట్లేదు, ముద్దలా అయిపోతుంది. ఎంత నీళ్ళు అడ్జస్ట్ చేసినా కూడా అస్సలు బాగా రావట్లేదు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుని బాగా మగ్గనిస్తున్నాను. ఈసారి అయితే గ్లాస్ బియ్యానికి గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్ తీసుకున్నప్పుడు గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే తీసుకోండి. చెప్పాను కదా, మా రైస్ బట్టి నేను గ్లాస్ బియ్యానికి గ్లాస్ వాటరే తీసుకున్నాను. సరిపడా ఉప్పు వేసుకుని మూత అయితే క్లోజ్ చేసేసుకుని ఒక్క విజిల్ రానిచ్చాను. ఎందుకంటే మా బియ్యాన్ని బట్టి మీరైతే 2 విజిల్స్ రానివ్వండి. కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ అయితే రానిచ్చాను. ఇప్పుడు ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే కొంచెం ఇంకా అలానే ఉంది. కొంచెం పర్వాలేదు, బాగానే వచ్చింది. కొంచెం తడి తడిగానే ఉంది. ఒక 5 నిమిషాలు ఆగి అడుగు నుంచి కలిపినా కొంచెం ముద్ద ముద్దలానే ఉంది, పొలుగ్గా అయితే రాలేదు. చెప్పాను కదా మా బియ్యమే కొంచెం తేడా అని.
మన ghee rice రెడీ అయిపోయింది, పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా వడ్డించేసుకుంటున్నాను రెండు కూడా ఒక ప్లేట్లోకి అయితే. చూడండి, వేడి వేడిగా పొగలు వస్తున్నాయి కదా, అలా వేడి వేడిగా తినడం అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. ఫస్ట్ అయితే మా బావకి ఇచ్చేసాను. మా బావకైతే చాలా నచ్చింది. నేను కూడా అంతే ఆతృతగా పెట్టేసుకున్నాను. కానీ నిజం చెప్పాలంటే నాకు అసలు పన్నీర్ కర్రీ నచ్చలేదు. నేను ఎప్పుడు పెద్దగా పన్నీర్ కర్రీ తినలేదు, కానీ ఇలా వండుకుని తిన్నాను, కానీ నాకు అస్సలు నచ్చలేదు. పన్నీర్ కర్రీ అయితే బాగుంది, కానీ నాకు నచ్చలేదు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.